Hope TV news Vizianagaram. Social welfare hostel తనిఖీలో బయటపడ్డ వాస్తవాలు. విజయనగరం జిల్లా లక్కవరపుకోట మండలంలో గల సోషల్ వెల్ఫేర్ ఎస్సీ బాలుర హాస్టల్కు మండల వైసీపీ MPP గేదెల శ్రీనివాసరావు క్షేత్రస్థాయిలో తనిఖీ చేయగా అనేక విషయాలు వెలుగు చూశాయి. విద్యార్థులకు మెనూ ప్రకారం 7:30 గంటలకు భోజనం పెట్టాలని 6 గంటలకే భోజనాలు పెట్టారని, మెనూ పాటించలేదని, ప్రభుత్వం అందించిన ఐరన్ బెడ్స్ ఉన్నప్పటికీ వాడకం లేదని, బాత్రూంలు వాడకంలో లేవని తెలిసింది. 6:30 గంటల సమయానికి సిబ్బంది ఎవరు హాస్టల్లో లేని విషయం తనిఖీలో బయటపడింది. ఈ విషయాన్ని తీవ్ర నిర్లక్ష్య చర్యగా భావించి స్థానిక హాస్టల్ వార్డెన్ భాస్కర్ రావుని అడగ్గా మా అబ్బాయికి బాగోలేక హాస్టల్కి వెళ్లాలని తెలిపారు. ఎంఈఓ కూర్మారావుని జిల్లా సోషల్ వెల్ఫేర్ డీడీ రామానందాన్ని ఫోన్ లైన్లో సంప్రదించి వార్డెన్ భాస్కర్ రావుపై చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో ఈ విషయం కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తామన్నారు.
ఎంఈఓ గారు గుడ్ ఈవినింగ్. మేము ఇక్కడ బీసీ హాస్టల్లో ఉన్నాము. SC hostel, sorry SC హాస్టల్లో ఉంటే ఇక్కడ పిల్లలకి 7:30కు పెట్టాల్సిన భోజనాలు 6 గంటలకు పెట్టేసి స్టాఫ్ అందరూ కూడా వెళ్ళిపోయారు, ఎవ్వరూ లేరు.
నైట్
వెళ్ళిపోవడంతో నెక్స్ట్ ఇక్కడ ఓన్లీ మేము వచ్చామని చెప్పేసి నైట్ వాచ్మెన్ ఒక అతను వచ్చాడు. ఇక్కడ ఏమీ లేవు ఫెసిలిటీస్, చాలా ఘోరంగా ఉంది. ఇక్కడ వార్డెన్ లేడు, స్టాఫ్ లేరు, ఎవరూ లేరు. ఇక్కడ పిల్లల్ని వదిలేసి పోయారు. ఇది పరిస్థితి ఇక్కడ. ఉన్నాయి సార్. మరి ఇప్పుడు దీనికి ఏం చేస్తాం మనం ఇప్పుడు? ముందు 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 డీడీ గారికి రేపు పొద్దున్న కంప్లైంట్ చేస్తాను. అయితే నేను
డీడీ గారితో మాట్లాడు.
సార్ డీడీ గారి నెంబర్ ఒకసారి నాకు పెట్టండి సార్, ఇప్పుడే మాట్లాడతాను.
ఏ సార్.
ఇక్కడ ఒక 10 నిమిషాలు పడుతుంది.
నెంబర్
అక్కడ మన ఇంటికాడ ఉండు ఉండు.
సోషల్ వెల్ఫేర్.
చెప్పు, ఇగో బీసీ హాస్టల్.
ఇప్పుడు నేను వచ్చేసరికి పిల్లలేమో 7:30కు భోజనం చేయాల్సింది రోజు 6 గంటలకే లోపే భోజనం పెట్టేసి క్లోజ్ చేసేస్తున్నారు సార్. నెక్స్ట్ మెనూ కూడా కంప్లీట్ మెనూ ఇవ్వట్లేదు వాళ్ళకి. నేను వచ్చేసరికి ఏ స్టాఫ్ కూడా లేరు, ఒక్కరు కూడా లేరు ఇక్కడ, స్టాఫ్ లేరు. భోజనం 6 గంటల లోపే పెట్టేసి వాళ్ళు వెళ్ళిపోయారండి అందరూ, మొత్తం క్లోజ్ చేసి. 7:30కి అంటే 6 గంటలకు భోజనం పెట్టిస్తే పిల్లలు మార్నింగ్ 13-14 అవర్స్ మళ్ళీ ఖాళీ కడుపుతో ఉండాలి సార్. ఇది 7:30కి మేము మన మెనూలో ఉన్నది. అట్ the same time కాదు సార్, అవునండి. ఇక్కడ నెక్స్ట్ మొత్తం మన బెడ్స్ కూడా ఎవరికి ఏది వాడటం లేదు. పిల్లలు కిందన పడుకోబెడుతున్నారు. ఉన్నాయి కానీ కిందన పడుకోబెడుతున్నారు. వాటి మీద పరుపులు లేవు, ఏమీ లేవు. వాళ్ళకి ఏమి ఇవ్వలే. దుప్పట్లు ఇచ్చారు కానీ వాటి మీద పడుకోబెట్టట్లేదు, కిందన పడుకోబెడుతున్నారు. అవన్నీ ఎత్తిపెట్టేసి. అలాగే మొత్తం టాయిలెట్స్ అన్నీ కూడా లేవు. పిల్లలు బయటని రోజు మార్నింగ్ ఏమో బయటికి వెళ్తున్నారు టాయిలెట్స్కి. ఉన్నాయి లేవు, అన్నీ డ్యామేజ్ అండి, మొత్తం పాడైపోయి ఉన్నాయి. మొత్తం మెయింటెనెన్స్ లేక మొత్తం అంతా పాడైపోయిందండి. చాలా పూర్గా ఉంది సార్. మరి ఇది టాయిలెట్ మొత్తం అంతా అలా కాదు సార్. ఇప్పుడు వీళ్ళందరూ ఇప్పుడు పేద పిల్లలు వీళ్ళందరూ ఎక్కడ ఉంటారు సార్, ఎక్కడికి వెళ్తారు సార్? ఆ చీకట్లో పొద్దున్న వెళ్ళినప్పుడు ఏ కాదు సార్, దీని బ్యాక్ సైడ్ అంతా కూడా సార్ ఏ పాము కరిచేస్తే పరిస్థితి ఏంటి సార్?
అది.
రాత్రిపూట అవసరమైతే ఎక్కడికి వెళ్తారు? రాత్రిపూట కూడా
ఒక్కడు కూడా పని చేయట్లేదు సార్, ఆల్ క్లోజ్. వీళ్ళు మాత్రం రాత్రి అప్పుడు నైట్ వస్తే వీళ్ళు ఎక్కడికి వెళ్తారు సార్? బయటికి వెళ్తారండి నైట్.
Without security.
మరి వీళ్ళ పరిస్థితి ఏ పాము కరిచేస్తే వీళ్ళ పరిస్థితి ఏంటి సార్? కాదు సార్, ఇది పూర్ మెయింటెనెన్స్ సార్. మరి ఇప్పుడు దీని మీద మరి రేపు కలెక్టర్ గారికి కంప్లైంట్ పెడదాం అనుకుంటున్నాం సార్. మీరు ఇమీడియట్గా రేపు రావాల్సిందే సార్ ఇక్కడికి. మీరు రండి రండి సార్. నేను కూడా రేపు మొత్తం అంతా తయారు చేసి దీని మీద కలెక్టర్ గారికి కంప్లైంట్ పెడతాను సార్. ఎందుకని ఎందుకంటే మీరు వచ్చేసరికి ఎవ్వరూ లేరు ఇక్కడ. పిల్లలు కూడా కొంతమంది ఏమో చెప్పడానికి వస్తున్నారు, కొంతమందిని భయపడుతున్నారు. అంటే వాళ్ళు ఆ విధంగా కూడా ట్రైన్ చేశారు ఇక్కడ. పాపం వాళ్ళకి పేదవాళ్ళకి ప్రభుత్వం ఇచ్చే అందకపోతే ఎలాగ సార్? జగన్మోహన్ రెడ్డి గారు ఎవరెవరెవరికో పథకాలు ఇస్తున్నారు ఇవాళ.
తను నా బుక్ ఉంది 8 ఇస్తాను. అనే అంతా.
అవును, ఒకసారి మీరు చూడండి. ఒక్క లేదు సార్, ఒక్క బాత్రూమ్ అన్ని బాత్రూమ్లు పాడైపోయి ఉన్నాయి సార్. అది ఎందుకంటే మెనూ కూడా పూర్తిగా అందట్లేదండి. ఏది ఇక్కడ రాసిన మెనూ అయితే ఎవరికి అందట్లేదు పూర్తిగా. మరి దేనివల్ల అందట్లేదో తెలియదు. మరి ఇక్కడ ఉన్న స్టాఫ్ ఫోన్ చేసేస్తున్నారో తెలియట్లేదు.
రోజు 10 ట్యాబ్ మూసేసిందని మీకు హ్యాండ్ ఓవర్. 5 రోజుల్లో మీకు హ్యాండ్ ఓవర్.
ఒకసారి చేయండి సార్. నేను కూడా
ట్యాబ్లు ఆపండి అన్నారు. మరి మీ ట్యాబ్ పరిస్థితి స్కూల్లో అబ్జర్వ్ చేస్తున్నారు, చేయట్లేదు. ఒకటి నేను రేపు స్కూల్కి వస్తాను, అడుగుతాను, నేను చేస్తున్నాను అంటారు. ఇంక పొద్దున్న దీన్ని మీకు రీబూట్ చేస్తున్నాను. చేయకపోతే ఇంకేం ఏం చేద్దాం?
పిల్లలు అదే సార్ ఇంపార్టెంట్ కదా సార్. ఇప్పుడు మనం యాక్చువల్గాను ప్రభుత్వం మనం ప్రతి ఒక్కరిని మోటివేట్ చేస్తుంది. మనం పబ్లిక్ ప్లేసుల్లో బయటికి
లేదు లేదు సార్, అదే లేదు సార్. ఒకసారి నేను అది వెరిఫై చేస్తాను. మూడో నాలుగో పని చేస్తున్నాను చెప్తారు.
అటెండెన్స్ కూడా 100% తీసేస్తున్నారు.
ఒకసారి అది నేను వెరిఫై చేస్తాను సార్.
పిల్లలు సగం మంది కూడా లేరు.
అంటే నేను పాడైపోయిన
నెక్స్ట్ ఇంకో విషయం సార్, ఇప్పుడు అటెండెన్స్ రిజిస్టర్ చూస్తే
రిపేర్స్కి అయితే పెట్టాను సార్.
51 ప్రజెంట్
సార్ ఇంకో విషయం చెప్తాను, అటెండెన్స్ కూడా రిజిస్టర్లోని సార్ ఒక్క నిమిషం, అటెండెన్స్ కూడా ఫుల్ అటెండెన్స్ వేస్తున్నారు.
51 ప్రజెంట్
పిల్లలు చూస్తే ఇక్కడ అంతమంది లేరు.
50% కూడా లేరు. 50% కూడా లేరు.
లేదు లేదు, మా అటెండెన్స్ ఇబ్బంది లేదు సార్. బయోమెట్రిక్ అటెండెన్స్ సార్, బయోమెట్రికే.
స్టాఫ్ కాదండి, పిల్లలు
ఏం స్వామి,
బయోమెట్రిక్
మీరు పిల్లలు
పిల్లలు కూడా బయోమెట్రిక్ సార్, మా
బయోమెట్రిక్ వేస్తారు.
బయోమెట్రిక్.
బయోమెట్రిక్
ఇప్పుడు ఎంతమంది ఉన్నారు పిల్లలు?
మరి ఇక్కడ అటెండెన్స్ వేసి ఉంది మరి.
అక్కడ బయోమెట్రిక్ వేస్తే ఇక్కడ లేదు సార్.
బయోమెట్రిక్ సార్, పిల్లలు సార్.
ఇప్పుడు ఎంతమంది ఉన్నారు పిల్లలు ఇక్కడ ఈరోజు ఎంతమంది ఉన్నారు?
అది మనకు ఆన్లైన్ అటెండెన్స్ ఖచ్చితంగా బయోమెట్రిక్, హ్యాండ్ తేడా లేదు.
సార్ ఇమీడియట్గా మొత్తం ఆ టాయిలెట్స్ అవి కూడా వెంటనే తీసుకొచ్చి వెంటనే వాళ్ళకి అందుబాటులో తీసుకురావాలి సార్.
అలాగే నేను రేపే విజిట్ చేస్తాను.
పిల్లలు మేము మరలా మేము వచ్చేసరికి మాత్రం మరి నెక్స్ట్ పిల్లలు బయటికి వెళ్తున్నామని చెప్పకూడదు సార్, అది చూడండి.
అలాగే సార్, కంపల్సరీ సార్.
అలాగే అదే నేనైతే కలెక్టర్ గారికి పెడతానండి రేపే, అందుకని ఇవన్నీ.
అలాగే.
Okay okay.